శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలను గ్రహస్థితి సూచిస్తున్నది అని చెప్పుకోవాలి. ఈ మాసం మీరు చేసేటువంటి పనులన్నీ కూడా జయపదంలో ముందుకు సాగుతూ ఉంటాయి. ఆర్థికంగా ఎక్కడా కూడా మీకు విసుగు కలిగేటువంటి స్థితి మాత్రం కనబడడం లేదు. వచ్చే రూపాయి పోయే రూపాయిగా ఉన్న ప్రతి రూపాయి కూడా అర్థవంతంగా ఖర్చు అవుతుందని చెప్పుకోవచ్చు. వృత్తి ఉద్యోగాల పరంగా ఉండేటువంటి ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీరు ఎంత ప్రయత్నాలు సాగించినప్పటికీ ఇది మాత్రం సానుకూలపడేటువంటి స్థితి కనిపించట్లేదు. అలానే బంధువర్గంతో వైషమ్యాలు రాకుండా తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి కాలం కింద దీన్ని చెప్పుకోవాలి. ప్రేమికులైనటువంటి వారికి ఆశావహమైనటువంటి కాలంగా దీన్ని చెప్పుకోవచ్చు. అంటే మీ ప్రేమలు అంగీకరింపబడతాయి. ఇంట్లో ఉండేటువంటి పెద్దవారు కూడా మీకు దగ్గరుండి పెళ్లి చేయడానికి కానీ అవకాశాలు చాలా పుష్కలంగా కనబడుతున్నాయని చెప్పుకోవాలి. అయినంత వరకు మీరు ఏ పని చేద్దాం అనుకున్నప్పటికీ కూడా దాన్ని గోప్యంగా ఉంచుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. గోప్యం లేకుండా చేసేటువంటి ప్రయత్నాల వలన మీరు చాలా వరకు కూడా ఇబ్బంది పడతారు. పొంచి ఉన్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరూ మంచివారే అనుకునేటువంటి ప్రయత్నం మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా చేయకండి. శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో కనిపెట్టడంలో మీరు కొంచెం వైఫల్యం చెందుతారు కనుక ఈ సూచన చేయడం అనేది జరుగుతున్నది. అలానే ఉష్ణ సంబంధమైనటువంటి అనారోగ్యాలు ఏవైతున్నాయో వీటి వల్ల కొంత మీరు ఇబ్బంది పడేటువంటి స్థితిగతులు కనబడుతున్నాయి. ఈ రాశిలో ఉండేటువంటి రాజకీయ రంగంలో ఉండేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా అడుగులు ముందుకు వేసినటువంటి స్థితిగతులు ఏర్పడుతున్నాయి. అలానే ఏమైనప్పటికీ కూడా ఇతరుల మీద ఆధారపడి నిర్ణయం తీసుకోవడం, ఇతరులు చెప్పారు కనుక ఈ పని అయిపోతుంది అనుకొని చెప్పని కాళ్ళు చాచుకొని కూర్చోవడం, ఇటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే మీరు కాస్త ఇబ్బంది పడేటువంటి స్థితి కనబడుతున్నది కనుక తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి అని మాత్రం మనం సూచన చేసుకోవచ్చు. అట్లానే ఈ వృషభ రాశిలో ఉండేటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఈ మాసం ఉన్నటువంటి కాలమంతా కూడా దివ్యంగా ఉన్నదని చెప్పుకోవాలి. ఏమైనప్పటికీ కూడా క్రయ విక్రయాలు సాగించుకునేటప్పుడు, షేర్స్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు మాత్రం ఎంత మాత్రం కూడా అసహనానికి లోను కాకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. షేర్స్ లాంటి వాటికి దూరంగా ఉండండి. అయినంతవరకు క్రయ విక్రయాలు కూడా దూరంగా ఉండేటువంటి ప్రయత్నాలు చేయండి. పూర్వీకుల నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు ఏమైనా ఉన్నాయి, ఇవి కొంచెం తగాదాలతో కూడుకుని ఉన్నాయి. అటువంటి వాటి మీద దృష్టిని సారించినట్లయితే కొంత మెరుగైనటువంటి ఫలితాలను మాత్రం మీరు సొంతం చేసుకోగలుగుతారని చెప్పుకోవాలి. అయినంత వరకు వ్యసనాలకు చాలా వరకు కూడా దూరంగా ఉండాలి. లేకపోతే మీకున్నటువంటి పరువు, పేరు, ప్రఖ్యాతి ఇవి కోల్పోవడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. స్త్రీలతో తగాదాలు, విభేదాలకు అయినంత వరకు తావివ్వకుండా ఉండటానికి కానీ ప్రయత్నాలు చేయాలి. ఏ చిన్న విషయం ఉన్నప్పటికీ కూడా పోన్లే ఇది చిన్నదే కదా అని చెప్పని కేర్లెస్నెస్ కాకుండా ప్రతి చిన్న విషయాన్ని కూడా క్లీన్గా అబ్జర్వ్ చేస్తూ ప్రతిదాన్ని కూడా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే మాత్రం మీరు చాలా వరకు కూడా సానుకూలమైనటువంటి ఫలితాలను మీరు దివ్యంగా సొంతం చేసుకోగలుగుతారని చెప్పని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అట్లానే ఈ వృషభ రాశిలో ఉండేటువంటి వారికి విదేశీ యత్నాలు ఎవరైతే సాగిస్తున్నారో వారి కాలం కలిసి వస్తున్న విధంగా ఉంది. అలానే విదేశాల్లో ఉండేటువంటి వారు కూడా చాలా వరకు కూడా మెరుగైనటువంటి ఫలితాలను ఈ మాసం అందుకోగలుగుతారని చెప్పుకోవచ్చు. మీ మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వారికి తగు న్యాయం చేయాలి అని మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కలిసి వస్తాయి.
భగవంతుడు మీ అందు ఉన్నాడు అనుకునే విధంగా కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. తీర్థయాత్రలు కావచ్చు, విహారయాత్రలు కావచ్చు, అన్ని మీరు అనుకున్న ప్రకారంగా సాగించుకోగలుగుతారు. ఈ వృషభ రాశి వారు మరింత సానుకూలమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకోవడానికి ఈ మాసమంతా మానకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని రెండింటినీ పారాయణ చేయటం, అలానే రోజు తులసికోటలో ఉండేటువంటి మట్టిని తిలకంగా ధరించడం, ఉదయిస్తున్నటువంటి సూర్యభగవానుడికి అర్ఘ్యప్రదానం చేయడం, ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ రోజు కుక్కకి ఆహారంగా ఏదన్నా అందిస్తుండండి. పప్పు కావచ్చు, అన్నం కావచ్చు, బ్రెడ్ కావచ్చు, బిస్కెట్ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా కుక్కకి ఆహారం వేస్తూ ఉండండి. ఇలా ప్రతిరోజు చేస్తూ వచ్చినట్లయితే మరింత మెరుగైనటువంటి ఫలితాన్ని మీరు సొంతం చేసుకోగలుగుతారు. వచ్చే మాసం వృషభ రాశి వారి మాసఫలాలతోటి మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ are share చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సనాతన కార్యక్రమాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.